తేలిక గడ్డిపోచలను దెచ్చి రచించెదవీవు తూగుటు ఏల గృహంబు మానవులకేరికి సాధ్యముగాదు. దానిలో జాలరు నందులో జిలుగు శయ్యలు నంతిపురంబు లొప్పగా మేలు బళి పులుంగుటెకి మీడవురా గిజిగాడ నీడజా. తేలిక గడ్డిపోచలను తెచ్చి రచించెదవీవు తూగుటు ఏల గృహంబు మానవులకేరికి సాధ్యముగాదు. దానిలో చాలరు అందులో జిలుగు శయ్యలు నంతిపురంబులొప్పగా మేలు భళి మేలు భళి పులుంగుటెకి మీడవురా గిజిగాడ నీడజా. జిలుగుం బంగారు రంగుల గులుకు మేల్చిన్నారి పూగుత్తి సొమ్ములు గీలించిన తుమ్మ కొమ్మలకు నీవున్నీ సతీరత్నము ఊయల గీముందగిలించి రేబవలు పోయిందుగరా గాడ్పు బిడ్డలు మీ కూడిగ మాచరింప గిజిగాడ నీకు దీర్ఘాయువౌ గిజిగాడ నీకు దీర్ఘాయువౌ. కులుకు పసెండి నిగుల దుకూలములన్ ధరించి ముద్దు బిడ్డలును బడంతి నీ పొదిగిటన్ నిదురింపగా గన్నెగాడ్పులు ఎల సదనంబునోచా భయమింత ఎరుంగక కన్నుమూయు ఎలఘు సుఖంబు మాకుంగలదా గిజిగా యొకరేనికున్నదా. నీ గిజిగాని నామకము నీ తెలివిం ప్రకటించుగూడు నీ మైగల సోయగంబవని.